Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఒక కొత్త రెసిపీ చెప్పబోతున్నానండి. అదేంటంటే మా అత్తగారు చేసిన చామదుంపల ఉల్లికారం. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అండ్ కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి మీరు మిక్సీ కొట్టుకునే ముందు. ఇది కొంచెం కచ్చపచ్చగా మిక్సీ కొట్టండి. కొట్టిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకోండి. ఈలోగా మీరు చామదుంపలను అయితే కట్ చేసుకుని, పెద్దగా ఉంటే కట్ చేయండి, చిన్నగా ఉంటే దాన్ని అలానే బాయిల్ చేయొచ్చు. ఒక 2 సార్లు వాష్ చేసి దాన్ని ఉడికించండి. ఒక 2 విజిల్స్ వస్తే చాలండి, లేకపోతే స్మాష్ అయిపోతాయి. ఉడికించిన తర్వాత దాన్ని శుభ్రంగా వాష్ చేయండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. సో దాని మీద కోల్డ్ వాటర్లో ఒకసారి ట్యాప్ ఇప్పేసి పెట్టి దాన్ని మంచిగా ఇలా ఒలుచుకోండి. ఒలుచుకున్న తర్వాత కూడా ఒకసారి వాష్ చేయండి, ఎందుకంటే చామదుంపలకి చాలా మట్టి ఉంటుంది. అది మనం ఎన్నిసార్లు వాష్ చేసినా పోదు కాబట్టి ఉడికించిన తర్వాత కూడా నేను ఒకసారి వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత అయితే ఇలా ఉందండి. తర్వాత అన్నీ ఒలుచుకుని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత మనం పోపుకి సిద్ధం చేసుకుందాం. పోపుకి ఏమేమి కావాలంటే జీలకర్ర, ఆవాలు, ఇంకా పచ్చెనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. సో ఈ పోపు అయితే మంచిగా వేగాలి, ఎర్రగా అరోమా వచ్చేంత వరకు వేగాలండి. మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ స్మెల్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు. నేను ఇది పిల్లలకి పెడుతున్నాను కాబట్టి ఇంగువ మా పాపకు నచ్చదు కాబట్టి స్కిప్ చేశాము. బట్ ఇష్టమైన వాళ్ళు ఇంగువ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా ఎర్రగా మనం పోపు ఎలా పెట్టుకుంటాము అలా పోపు పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ పట్టాం కదా ఆల్రెడీ ఒక పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఆ పేస్ట్ అయితే ఇందులో వేయండి. మనం వండుకునే బాండీలో వేసుకున్న తర్వాత అది మంచిగా సిమ్లోనే ఫ్రై అవ్వాలండి. నేను అందుకే మళ్ళీ స్టవ్కి కూడా చూపించాను, ఎందుకంటే హైలో పెడితే అది మాడిపోతుంది, ఆ పచ్చి వాసన అన్నది అలాగే ఉండిపోతుంది. ఖచ్చితంగా ఇదైతే సిమ్లోనే ఫ్రై అవ్వాలి. సిమ్లోనే మంచిగా మనకి అది ఎలా ఫ్రై అయ్యింది అని ఎలా తెలుస్తుంది అంటే ఆ అరోమా మనకు తెలుస్తుందండి. కమ్మటి వాసన వస్తుంది. ఉల్లిపాయ వేగితే ఎలా స్మెల్ వస్తుందో ఆ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేగిన స్మెల్ వస్తుంది. అది అలా వేగిన తర్వాత మనకి మనం ఉడికించిన చామదుంపలు ఉన్నాయి కదా, అది వేసుకుని ఒక 5 మినిట్స్ దాన్ని అలా కలుపుతూ అడుగంటకుండా సిమ్లోనే చేయాలండి. ఇది కూడా కలుపుతూ ఉండాలి. ఉన్న తర్వాత దాన్ని అలా కలుపుతూ అలా ఒక 5 మినిట్స్ సిమ్లో వదిలేస్తే కర్రీ అయితే రెడీ అండి. సో ఇదైతే ఎవరన్నా ఈజీగా చేసుకునే రెసిపీ కదండి, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ అయితే మీరు అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thank you so much for your love.